ఆర్టీఏ చట్టాల ప్రకారం ఒక వాహనానికి నెంబరు దేశంలో ఇంకా ఏ వాహనానికి ఉండద్దు గాక ఉండద్దు, ఉండదు కూడా. అదొక రూలు. కానీ పాటించేటోళ్ళకు ఉంటాయి రూల్స్ కండిషన్స్, పట్టించుకోని వాళ్ళకి ఎందుకుంటాయి చెప్పుర్రి. ఇక చూడుర్రి, ఖైరతాబాద్ రవాణా శాఖోళ్ళకు షాక్ ఇచ్చేటట్టు ఒక్క నెంబర్ తోటే 2-3 బండ్లు తిరుగుతున్నాయట గిట్లా.
ఇక మొదలు ఈ జనరేటర్ బండి మీద ఉన్న నెంబర్ చూపెడుతున్నాడు ఈ పోలీస్ సారు. చూడురు ఏముందో, AP 28 BU 7316 చూసిరు కదా. ఇక ఇప్పుడు ఇటు పక్కకున్న ఇంకో జనరేటర్ మీద చూపెడుతున్నాడు, ఆ నెంబర్ కూడా చూడాలి. సేమ్ టు సేమ్ ఆ బండి మీద ఉన్న నెంబరే ఈ బండి మీద కూడా ఉంది. పట్నం ఖైరతాబాద్ రవాణా శాఖ వాళ్ళ కళ్ళలో పడ్డ ఈ రెండు బండ్లను చూసి షాక్ అయ్యారట. ఇంకా ఇచ్చంత్రం ఏంటంటే నెంబర్లు ఒకటే కాదు, రెండు బండ్ల కలరు, వాటి మీద రాసున్న పేర్లు, ఫోన్ నెంబర్ల కాడికేలి మొత్తం సేమ్ టు సేమ్. ఈ బండిని చూస్తే ఆ బండిని చూసినట్టే. ఈ రోడ్డు మీద ఒక బండి పోయినాక మళ్ళా జరిసేపటికి ఇంకో బండి పోయింది చూస్తే మాత్రం అర్రే ఇంతకుముందు ఎక్కడనో చూసినట్టు గుర్తొస్తుంది అని ఆలోచనలో పడతారేమో రెండింటిని చూసిన వాళ్ళు. అయితే రవాణా శాఖ వాళ్లకు ట్యాక్సీ కొడుతందుకే ఇట్లా ఒక్క నెంబర్ మీదనే రెండు బండ్లు నడుపుతుండొచ్చు అని అంటుర్రు. ఇంకా గమ్మత్ ఏంటంటే ఈ రెండింటి మీద ఉన్న ఈ నెంబర్ కూడా ఈ బండ్లది కానే కాదట. ఈ నెంబర్ ఇంకా వేరే ఎవరిదో బండిదంట. మరి అది ఎవలదో. ఇంకిట్లా ఒక్క నెంబర్ తోటి ఎన్ని బండ్లు తిరుగుతున్నాయో పట్టుబడకుండా, దొరికితే దొంగ లేకుంటే దొర. కానీ శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్టు ఎన్నెన్ని జిత్తుల మారి ఐడియాలు ఉంటాయి చూడు ముంచెటోళ్లకు. మున్పోపారికి ఇటనే ఒక్క నెంబర్ మీదనే 6-7 ఉసుక లారీలు దొరికినుండే.